హలో టేస్టీ ఫుడీస్, మీకు ఈ gulabjamun తెలుసా? ఇవి ఢిల్లీ సైడ్ బాగా ఫేమస్. దీని టేస్ట్ మాత్రం మాటల్లో చెప్పలేం, అంత బాగుంటుంది. లోపల కాజు ఫ్లేవర్తో బయట జ్యూసీగా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని రూమ్ టెంపరేచర్లో ఉన్న ఒక అర్ధ కేజీ పచ్చికోవాను తీసుకొని రెండు వందల గ్రాములు తురిమిన పన్నీర్, నాలుగైదు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసి చేతితో నొక్కుతూ బాగా కోవాని కలుపుకోవాలి. అంతా బాగా కలిపి ఉండలాగా అవుతుందో లేదో చూసుకోవాలి, లేదా కొద్దిగా మైదా పిండి వేసి మరలా కలుపుకోవచ్చు. స్టఫ్ కోసం ఒక కప్పు కట్ చేసుకున్న జీడిపప్పు, తొక్క తీసిన యాలకుల గింజలు, కొద్దిగా కలుపుకున్న కోవాని వేసి బాగా ముద్దలా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కోవా ముద్దను తీసుకొని జీడిపప్పుని స్టఫ్ చేసి బాగా చిన్న బాల్స్ లాగా ఎక్కడా స్క్రాచెస్ లేకుండా చుట్టుకోవాలి. ఉండలన్నీ చుట్టేలోగా కళాయిలో ఒక అర కేజీ పంచదారను వేసి, ఏ కప్పుతో అయితే పంచదారను వేసామో అదే కప్పుతో నీళ్లను వేసి నాలుగైదు యాలకులను వేసి పంచదారను పది నిమిషాలు కరిగించుకుంటే చాలు. ఎటువంటి తీగ పాకాలు రానక్కర్లేదు. తర్వాత ప్యాన్లో నూనె వేసి బాగా మరిగించుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చుట్టుకున్న స్టఫ్ కోవా గులాబ్ జాములను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నెమ్మదిగా కలుపుతూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కాకుండా ఉన్న పాకంలో ఈ గులాబ్ జాములను వేసుకోవాలి. ఒక అరగంట సేపు పక్కన ఉంచి తింటే ఉంటుంది. ఒకటి తిన్నవాళ్ళు నాలుగైదైనా లాగించే వరకు మనసు ఉండదు. అంత టేస్టీగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి ఈ gulabjamun. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కామెంట్ చేయండి.